Represented by Law Lens T V.
గ్రామ అభివృద్ధి అనేది ఎవరి దయపై ఆధారపడినది కాదు. ఇది భారత రాజ్యాంగం కల్పించిన ఒక హక్కు. ఈ వీడియోలో మనం పంచాయతీరాజ్ వ్యవస్థ అంటే ఏమిటి, రాజ్యాంగం ఏం చెబుతుంది, తెలంగాణలో ఉన్నటువంటి Panchayat Raj Act two thousand eighteen ఏం తెలియజేస్తుంది, దాంతోపాటుగా సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్ల యొక్క విధి విధానాలు ఏమిటి, గ్రామసభ యొక్క చట్టపరమైన విధి విధానాలు ఏమిటి, ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. నేను Konganti Raju from Law Lens T V నుండి. అయితే గ్రామ అభివృద్ధి అనేది ఎవరి దయ వల్ల జరిగేది కాదు. ఇది భారత రాజ్యాంగం గ్రామ ప్రజలకు ఇచ్చినటువంటి ఒక హక్కు. అయితే భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ ఫార్టీ ప్రకారం రాష్ట్రం గ్రామ స్థాయిలో స్వయం పాలన కల్పించాల్సిన బాధ్యత కలిగి ఉంది. అయితే ఈ ఆర్టికల్ ఆధారంగానే పంచాయతీరాజ్ వ్యవస్థకు కూడా బీజం పడింది. ప్రజలు తమ సమస్యలను తామే పరిష్కరించుకునే విధంగా గ్రామ పంచాయతీలను ఏర్పాటు చేయాలని రాజ్యాంగం స్పష్టం చేసింది. అయితే పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో తీసుకొచ్చినటువంటి డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ ద్వారా పంచాయతీలకు పంచాయతీరాజ్ వ్యవస్థకు రాజ్యాంగం హోదా లభించింది. ఈ యొక్క సవరణ ద్వారా రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల నలభై మూడు నుంచి రెండు వందల నలభై మూడు ఓ వరకు చేర్చడం జరిగింది. దీని ఫలితంగానే గ్రామ, మండల, జిల్లా స్థాయిలో పంచాయతీల ఏర్పాటు తప్పనిసరి అయింది. అయితే article two hundred and forty three B ప్రకారం ప్రతి రాష్ట్రంలో పంచాయతీలు ఉండాలని స్పష్టం చేయగా, article two hundred and forty three E ప్రకారం పంచాయతీల యొక్క కాల పరిమితిని ఐదు సంవత్సరాలకు నిర్ణయించడం జరిగింది. పంచాయతీలకు అసలైన శక్తిని ఇచ్చే ముఖ్యమైన article article two hundred and forty three G. అయితే ఈ ఆర్టికల్ ప్రకారం పంచాయతీలకే గ్రామ అభివృద్ధి మరియు సామాజిక న్యాయానికి సంబంధించిన అధికారాలను అప్పగించాలి. దీనికి అనుబంధంగా రాజ్యాంగంలోని పదకొండవ షెడ్యూల్లో మొత్తం ఇరవై తొమ్మిది అంశాలను ఇవ్వడం జరిగింది. అవేమిటంటే తాగునీరు, రోడ్లు, పారిశుద్ధ్య, ఆరోగ్య, విద్య, మహిళా మరియు శిశు అభివృద్ధి, పేదరిక నిర్మూలన వంటి అంశాలను పంచాయతీ చట్టబద్ధమైన బాధ్యతలుగా పేర్కొనడం జరిగింది. అయితే ఈ రాజ్యాంగ నిబంధనలను తెలంగాణ రాష్ట్రంలో అమలు చేయడానికి రూపొందించిన చట్టమే తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం టూ థౌజండ్ ఎయిటీన్. ఈ చట్టం ప్రకారం గ్రామ పాలనకు సంబంధించిన పూర్తి విధి విధానాలను నిర్ధారించబడ్డాయి. అయితే గ్రామ పంచాయతీ అనేది గ్రామ అభివృద్ధికి ప్రధాన సంస్థగా గుర్తించడం జరిగింది. గ్రామంలో తాగునీటి సరఫరా, రోడ్లు, డ్రైనేజీ, వీధి దీపాలు, పరిశుభ్రత, గ్రామ ఆస్తుల యొక్క సంరక్షణ, పన్నులు వసూలు మరియు ప్రభుత్వం యొక్క పథకాలు అమలు వంటి పనులను కూడా గ్రామ పంచాయతీ చేయాల్సిన తప్పనిసరి విధులుగా ఈ చట్టం పేర్కొంది. అయితే గ్రామ పంచాయతీకి అధిపతి అయినటువంటి సర్పంచి పదవి కేవలం రాజకీయ హోదా కాదు.
ఇది ఒక చట్టపరమైన బాధ్యత. సర్పంచ్ గ్రామసభ సమావేశాలు నిర్వహించాల్సి ఉంటుంది. దాంతోపాటుగా అభివృద్ధి పనులకై పర్యవేక్షణ చేయాల్సి ఉంటుంది. ప్రభుత్వం యొక్క నిధులు సక్రమంగా వినియోగించబడుతున్నాయో లేదో చూసుకోవాల్సిన బాధ్యత కూడా సర్పంచ్ది. అధికారులతో సమన్వయం, గ్రామ ప్రజలతో సమన్వయం చేసుకొని అభివృద్ధి దిశగా నడవాల్సి ఉంటుంది గ్రామ సర్పంచ్. అయితే తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం ప్రకారం సర్పంచ్ తన విధులను నిర్వహించకపోతే సస్పెన్షన్ లేదా పదవి నుంచి తొలగించేటువంటి చర్యలు కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. సర్పంచ్కు సహకరించే పాత్రలో ఉప సర్పంచ్ కూడా ఉంటారు. సర్పంచ్ గైర్హాజరైనప్పుడు ఉప సర్పంచ్ తన బాధ్యతలను కూడా నిర్వహించాల్సి ఉంటుంది. అదేవిధంగా గ్రామంలో ప్రతి వార్డును ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వార్డు సభ్యులు ఎవరైతే ఉన్నారో సంబంధించినటువంటి సమస్యలను గుర్తించి గ్రామ పంచాయతీ సమావేశాలలో ప్రస్తావించాల్సి ఉంటుంది. వారి యొక్క వార్డు సభ్యుల యొక్క సమస్య లేదా వార్డుకు సంబంధించినటువంటి సమస్య అయినా కూడా ప్రజలకు ప్రభుత్వ పథకాలపై అవగాహన కల్పించడంలో కూడా వార్డు సభ్యులు మరియు సర్పంచ్ల యొక్క ముఖ్యమైన బాధ్యత కూడా వారికి ఉంటుంది. పంచాయతీరాజ్ వ్యవస్థలో అత్యంత కీలకమైన సంస్థ గ్రామసభ. అయితే గ్రామసభ కేవలం సమావేశం మాత్రమే కాదు, ఇది ఒక చట్టపరమైన ప్రజాసభ. గ్రామ అభివృద్ధి పనులకు ఆమోదం తెలుపు, ప్రభుత్వ పథకాల ఎంపిక, గ్రామ సమస్యలపై చర్చించడం వంటి కీలకమైన నిర్ణయాలను గ్రామ సభలోనే తీసుకుంటారు. అయితే గ్రామ ప్రజల యొక్క భాగస్వామ్యం లేకుండా గ్రామ అభివృద్ధి సాధ్యం కాదని భావన గ్రామ ప్రజల యొక్క ప్రతీక. మొత్తానికి పంచాయతీరాజ్ వ్యవస్థ అనేది ప్రభుత్వం దయతో ఇచ్చిన వ్యవస్థ కాదు. ఇది భారత రాజ్యాంగం ప్రజలకు ఇచ్చినటువంటి ఒక హక్కు. గ్రామ అభివృద్ధి చెందితేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, రాష్ట్రం అభివృద్ధి చెందితేనే దేశం ముందుకు వెళ్తుంది. అందుకే పంచాయతీరాజ్ వ్యవస్థను బలపరిచే బాధ్యత ప్రతి ప్రజాప్రతినిధి పైన ఉంటుంది, ప్రతి భారతీయ పౌరుని పైన ఉంటుంది అంటూ భారత రాజ్యాంగం మనకు తెలియజేస్తుంది. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. నేను Raju Konganti from Law Lens T V నుండి. Thank you.